హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు మీకు ఒక గ్రామాన్ని అయితే చూపించబోతున్నాను. ఆ గ్రామం వచ్చేసి పేరూరు అనే గ్రామం అండి. ఈ గ్రామం అమలాపురానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామంలో విశిష్టత ఏంటి అంటే అన్ని పెంకుటిల్లులే ఉంటాయండి. చాలా ఎప్పుడో పురాతనమైన ఇల్లులు అనమాట. అంటే వంద సంవత్సరాలు దాటిన ఇల్లులను కూడా ఇక్కడ మళ్ళీ రీమోడలింగ్ చేసుకుని ఉంచుతారనమాట. ఇక్కడ టెంపుల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఫేమస్ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ ఫేమస్ శివాలయం, అలాగే బేతాళ స్వామి టెంపుల్, అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈరోజైతే మీకు ఈ పేరూరు అనే గ్రామం చూపించబోతున్నానండి. మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ శివాలయం కూడా ఎప్పుడో ఎనిమిది వందల సంవత్సరాలదంటండి ఈ శివాలయం. ఇక్కడ శివలింగం వెలిసిన తర్వాత ఈ ఊర్లో మొట్టమొదటిగా శివాలయం అయితే కట్టారంటండి.
ఇది ఇప్పటి వరకు మాకు ఇప్పటి వరకు ఏమేమి రిపేర్ ఏం చేయించలేదు. కొంచెం పై పైన చేయించారు తప్ప కింద ఫౌండేషన్ తీయలేదు. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
కాలం మారుతున్న తన రూపురేఖలను మార్చని గ్రామం పేరూరు గ్రామం. ఎందుకు అంటే మనం ఇప్పట్లో పెంకుటిల్లులు ఇవన్నీ చాలా తక్కువ అండి చూడటం. ఇవన్నీ కూడా తీసేసి కొత్తగా ఇల్లులు అయితే కట్టేసుకుంటున్నారు. కానీ ఈ పేరూరు అనే గ్రామంలో వంద సంవత్సరాల తరాల ఇల్లులు అయితే అలానే ఉన్నాయంటండి. ఆ ఇల్లులను కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి శివాలయం అండి. శివాలయం అయితే మీకు చూపించబోతున్నాను ఫస్ట్ అయితే. పదకొండు శతాబ్దాల నాటి పేరూరు అనే గ్రామం విశిష్టత తెలుసుకుందామండి. అప్పటి చాళుక్య రాజు అయిన రాజేంద్ర చూరుడు తన కుమార్తె అమ్మంగిదేవిని రాజమహేంద్రవరం రాజుకి శ్రీ రాజరాజ నరేంద్రుడికి ఇచ్చి పెళ్లి చేశాడంటండి. పెళ్లి చేసిన తర్వాత సారితో పాటు పద్దెనిమిది కుటుంబాల వేద పండితులను పంప వేద పండితులను సారితో పాటు పంపిన తర్వాత ఆ కొన్ని ప్రాంతాల్లో ఒక గ్రామంగా ఈ వేద పండితులు స్థిరపడ్డారు. అదే పేరూరు.
మళ్ళీ నరసింహస్వామి గుడికి ఎలా ఉంది ఇక్కడ ఏమండి? ఇది అయినాక అక్కడ ఇంకో గుడి ఉంటుంది నరసింహస్వామి గుడి.
అవునా?
దానికి దానికి ఈ గుడి కోసం ఈ పక్కన ఉంటుంది తెలుస్తుంది అవతల.
చూసారు కదా, ఇది శివాలయం నుంచి వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ ఐదు వీధులు ఉంటాయంటండి. చాలా బాగుంటుందంట. నేనైతే చాలా కన్ఫ్యూజ్ అనమాట. ఇక్కడ అన్నీ కూడా ఒకేలా ఉంటాయి ఇల్లులు. మనం ఏ వీధికి వెళ్తున్నామని అయితే అస్సలు తెలియదు ఫస్ట్ టైం వెళ్తే కనుక. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళానండి. ఇక్కడ ఇల్లులు చూసారు కదా, ఎప్పుడవో అనమాట పెంకుటిల్లులు. ఇవన్నీ కూడా నేను తొందరలో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి ఇంకొక వీడియో. చాలామంది శివాలయంకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తారంటండి. అక్కడ నాకు ఒక ఆయన శివాలయంలో చెప్పారనమాట. ఇక్కడ మే నెలలో లక్ష్మీ నరసింహస్వామికి ఐదు రోజులు జాతర చేస్తారంటండి. ఇక్కడ వేద పండితులు అంటే ఇక్కడ చాలామంది పండితులే కానీ చాలామంది ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారంట. చాలామంది పిల్లలు, వీళ్ళు పిల్లలందరూ కూడా చాలామంది చదువుకుని విదేశాల్లో ఉంటూ ఉంటారంట. వాళ్ళందరూ కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి జాతరకి వస్తారంటండి. ఇక్కడ పేరూరు అనే గ్రామంలో ఎక్కువగా వేద పండితులు ఉంటారనేసి నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. చాలామంది బ్రాహ్మలే ఉంటారంటండి. మూడు వందల అరవై ఐదు కుటుంబాలు ఇక్కడ అందరూ కూడా బ్రాహ్మలేనంట. ఈ గుడి వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది కూడా ఎప్పుడో పదకొండవ శతాబ్దం నాటి టెంపుల్ అంట. అంటే ఎనిమిది వందల సంవత్సరాల టెంపుల్ అని చెప్తున్నారనమాట. ఇక్కడ రాళ్ళను చూస్తేనే అర్థమైపోతుందండి. ఈ రాళ్లతో కట్టిన టెంపుల్స్ అన్నీ కూడా ఎప్పుడో ఎన్నో వందల శతాబ్దాల టెంపుల్స్ అని చెప్తూ ఉంటారనమాట. మీ అందరికీ ఈ వీడియో పేరూరు అనే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా నేను మండువా ఇల్లులు అలానే పేరూరు అంతా కూడా చూపిందాం అనుకుంటున్నాను అనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇదంతా కూడా ఇలానే ఉంటుందంటండి. నాకు చాలా కన్ఫ్యూజ్ అయ్యాను నేనైతే, ఫస్ట్ టైం వెళ్ళాను కదా. అయితే ఈ ఊరు చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఈ ఊరిని చూద్దాం.